దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. దేవుని కృప మనకందరికీ తోడైయుండునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎంతగానో కష్టమైనటువంటి పరిస్థితుల్లో, క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ముందు కొనసాగిపోతున్నాం. ఎందుకన్నానంటే బయట జరుగుతున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై ప్రతి ఒక్కరి హృదయంలో కలత, చింత, బాధ, ఇరుకు, ఇబ్బంది, భయంకరమైనటువంటి స్థితిని అనుభవిస్తున్న వారిని మనం చూస్తుంటున్నాం. ఆత్మీయులు కోల్పోయినటువంటి స్థితి, అదే రకంగా జీవితంలో ఎదుగుదల లేనటువంటి స్థితి, ఏ రకమైనటువంటి స్థితిని చూచినా, ఎవరిని కదిలించినా కూడా మనము కష్టమైనటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్తుంటున్నాం. కానీ మీరు అధైర్యపడద్దు. మన అంతరంగములో చొచ్చుతున్నటువంటి సకల విధములైనటువంటి దుఃఖముని నుండి మనల్ని విడిపించి మనల్ని పవిత్రులుగా మార్చగలిగినటువంటి దేవుడు మన పక్షాన ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటూ అనుదినము ప్రార్థనలోనూ వాక్యములోనూ ఎదుగుతూ ముందుకు కొనసాగిపోవలసిందిగా ప్రభు నామం పేరట ప్రభు దాసులుగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై కీర్తనల గ్రంథం 34వ కీర్తన 9వ వచనం. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏ మేలు కొదువలేదు, ఏమీయు కొదువ ఉండదు. ప్రియదేవుని బిడ్డలారా, ఎవరి యందు భయభక్తులు ఉంచాలి? ఎవరి యందు మనం భయభక్తులు ఉంచాలి? అది కూడా భయభక్తులు ఉంచడం అని అంటే నామకే వాస్తి భయభక్తులు కాదండి. అంటే ప్రార్థన చేసేసి దేవుడు ఇచ్చేస్తాడులే, దేవుడు ఖచ్చితంగా మనకు న్యాయం తీరుస్తాడులే అని విశ్వాసము కనపరచకుండా గాలికి దాన్ని విడిచిపెట్టినట్లు కాదు చేయవలసింది. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు. ఈ దినాన భయము, భక్తి అనేవి రెండు జోడే లేకపోవడం వల్లనే జీవితంలో అభివృద్ధిని చూడలేనటువంటి స్థితిలో ప్రతి క్రైస్తవుడు ఉన్నాడు. భయం ఎక్కడ ఉంటుంది అని అంటే, అరే ఇది మనం చేయకపోతే మనము చేదును అనుభవిస్తావేమో, ఇదిగో ఈ రకమైనటువంటి పని చేయకపోతే మనకి ఏదైనా నష్టం వస్తుందేమో అని తెలిసినప్పుడు భయం ఉంటుంది. దేవుని దగ్గర ఎట్లుంటుందంటే, అరే మనం ఎన్ని పాపాలు చేసినా సరే ఆయన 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 క్షమాభిక్ష కలిగినటువంటి దేవుడు కదా, ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగినటువంటి వాడు కదా. రెండోది, ఆయన రాకడ ఇంకా కూడా సమీపంగా లేదు కదా, ఎప్పటి నుంచో చెప్తున్నారు ఆయన రాకడ వస్తుంది వస్తుంది అని, ఇంకా రాలేదు కదా. కాబట్టి మనము భయం దేనికి, మనలో భయం ఎందుకు, దేనికోసం దేవునికి మనం భయపడాలి, దేవుడు మనల్ని ఏం చేయట్లేదు కదా అనే ఆలోచనతోనే చలామణి అవుతున్న వారు అనేక మంది ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, ఉరి వచ్చినట్లుగా వస్తుంది దేవుని రాకడ ఒకరోజు, అకస్మాత్తుగా దొంగ వచ్చినట్లు వస్తుంది.
ఆ దినాన్ని తప్పించుకోవడం ఎవరి వశంలో లేదు. దేవుడు నిన్ను కాపాడకపోతే, దేవుడు నిన్ను తప్పించకపోతే ఏ మనిషి, ఏ డబ్బు, ఏ మంది మార్బలం కూడా నిన్ను ఆ పరిస్థితి నుంచి బయటపడేయలేదు. ప్రియ సహోదరి, భయభక్తులు లేకనే, యెహోవాని సరిగ్గా అర్థం చేసుకునేటువంటి మనసు లేకనే ఈ దినాన భయంకరమైనటువంటి చేదును అనుభవిస్తున్నటువంటి కుటుంబాలు అనేక రకాలుగా ఉన్నాయి. ప్రియ దేవుని సంగమా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు నీతి కార్యాలను యుక్తముగా జరిగిస్తుంటున్నప్పుడు నీ మీదకి ఏ హాని రాదని నువ్వు ఎలా అయితే భావిస్తావో, భయభక్తులు కలిగి యెహోవా యందు నీవు ప్రార్థన చేస్తుంటున్నప్పుడు, క్రైస్తవ భక్తి సాధనలో ముందుకు వెళ్తుంటున్నప్పుడు దుష్టుడు కూడా నిన్ను ముట్టడన్నటువంటి మాట అంతే నిజము. ఈ లోకంలో నీవు నీతి న్యాయాలను అనుసరించి నడిస్తేనే నీకంత ధైర్యం ఉంటే, నిన్నంటూ ఉనికిలోకి తీసుకొచ్చిన దేవుని సన్నిధిలో నువ్వు యథార్థంగా ప్రవర్తిస్తూ, ఆయన సన్నిధిలో యథార్థంగా బ్రతుకుతూ, పాపమేది నీ శరీరాన్ని కంటకుండా, పాపపు ఆలోచనలు వచ్చినను సరే వాటిని వేళ్లతో సహా పెకిలించగలిగి దేవుని సన్నిధిలో నిలబడి నీవు రోషముగా బ్రతుకుతుంటున్నప్పుడు ఏ దుష్టుడు, ఏ మనుషుడు నీ మీద చేయి వేయగలడు? ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, భక్తిని విడిచిపెట్టి, భయాన్ని విడిచిపెట్టి ప్రార్థన చేస్తున్నామంటే చేస్తూ, వాక్యం చదువుతున్నామంటే చదువుతున్నప్పుడు నీ జీవితంలో కూడా కార్యాలు అలాగే ఉంటాయి. వచ్చి రానట్టుగా, ఆశీర్వదింపబడి ఆశీర్వదింపబడనట్లుగా, ఇదిగో చేతిలో డబ్బుండి ఉన్నట్లుగా, శరీరంలో ఆరోగ్యం ఉండి మళ్ళీ అదే రకంగా అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్నట్లుగా, జీవితంలో మనశ్శాంతి లేక కొట్టుమిట్టాడుతున్నటువంటి శరీరాలు, ఆత్మలు ఎన్నున్నాయో మీకే బాగా తెలుసు. మీ లోపల మీ అంతరాత్మ పురుషుడు ఏ రకంగా అయితే మిమ్మల్ని శోధిస్తున్నాడో, ఎప్పుడు నాకు ఈ పరిస్థితి నుండి విడుదల కలుగుతుందని మీరు రోధిస్తున్నారో, ఆ పరిస్థితుల నిమిత్తమై దేవుడి దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎందు భయభక్తులు కలిగిన వారికి ఏ మేలు కొదువై లేదు, ఏది కొదువై ఉండదు. కానీ భక్తిని ఊరికే కనుపరిచి భయము లేకుండా కనుక ప్రవర్తిస్తే నీవు ఏది పొందుకున్నను సరే, నీవు ఏది పట్టుకున్నను సరే, నీవే పని తలపెట్టినను సరే, అది అవి అవనట్లుగానే ఉంటుంది, జరిగి జరగనట్లుగానే ఉంటుంది. నీ హృదయానికి సంతృప్తి ఉండదు, నీ జీవితానికి ఎదుగుదల ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను అంటున్నటువంటి మాట ఒకటే, నీ భక్తికి భయం ఉందా? అయ్యో ప్రార్థన చేయకపోతే దేవుడు శిక్షిస్తాడన్నటువంటి భయం కాదు కావాల్సింది. ప్రార్థన చేయకపోతే పాపంలో నేను పడిపోతానేమో అన్నటువంటి ఆలోచన నీకుందా? వాక్యం చదవకపోతే, దేవుని సన్నిధికి వెళ్ళకపోతే, దేవునితో నేను సహవాసము చేయకపోతే నా జీవితంలో ఎదుగుదల ఉంటుంది, ఎదుగుదల లేదు అనేటువంటి ఆలోచనలో ఎక్కడైనా నలిగిపోతున్నావా? Take it for granted. నీ జీవితంలో ఎటువంటి ఎదుగుదల ఉండదు దేవునితో సహవాసం చేయకపోతే. ఇది క్రైస్తవులకు చెప్తున్నాను నేను ఈ మాట. దేవుని సొంత రక్షకుడు అంగీకరించినటువంటి బిడ్డలకు చెప్తున్నాను. మీ క్రైస్తవం నులువెచ్చని స్థితిలోనే ఉంటే ఎవరు మార్చలేరు నాన్న. మీరే రావాలి బయటికి.
మీరు రావాలి. యేసుక్రీస్తు ప్రభువారు వయసు వచ్చు పర్యంతం వరకు తల్లిదండ్రుల అండర్లో బ్రతికాడు, తల్లిదండ్రులకు గౌరవం ఇస్తూ బ్రతికాడు. ఆయన చేయవలసినటువంటి ప్రతి వృత్తిని సక్రమంగా చేస్తూ వస్తే ఆయనకు వయసు వచ్చిన తర్వాత ఆయన ఇల్లును విడిచిపెట్టి సువార్త ప్రకటించడానికి బయటకు వచ్చాడు. ఈ దినాన నీ వృత్తిని నీవు కొనసాగిస్తూ నీవు అనేక రకమైనటువంటి కోరికలతో దేవుణ్ణి సంధిస్తూ మరలా దేవుడే నీకు చేయలేదనేటువంటి భక్తిని ఈ దినాన కనపరుస్తూ చలామణి అవుతున్నావా క్రైస్తవుడుగా? ఇంకెక్కడ దేవుడండి, నాకు అన్ని నష్టాలే చేశాడనేటువంటి మనస్సాక్షి కలిగి ఉన్నావా? ఓ పెద్ద అధికారి దగ్గరికి నువ్వు వెళ్ళి నిలబడితే ఆ అధికారికి గౌరవం ఇవ్వకుండా సంబోధించి మాట్లాడతావా? కానీ దేవుడు నిన్ను అలా చూడలేదు. నీకు ఫీజిబిలిటీ ఇచ్చాడు. ఎప్పుడైనా నువ్వు ఆయన ప్రార్థన చేయొచ్చు, ఎప్పుడైనా నువ్వు ఆయన సన్నిధిలో మోకరించవచ్చు, ఏదైనా నువ్వు ఆయన అడగచ్చు. ఆయన చేసినటువంటి తప్పిదం అదేనేమో. ఆయన కూడా నీకన్నీ కొన్ని షరతులు పెట్టి ఈ సమయం వరకే ప్రార్థించాలి, ఈ సమయం వరకు ప్రార్థించకూడదు, లేకపోతే నువ్వు ప్రార్థన చేస్తే నేను ఈనను అనేటువంటి దేవుళ్ళలాగా ఉంటే ఈ దినాన మనకు సీన్ ఈ రకంగా ఉండేది కాదేమో. దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు ఈ మాట? నాకు బయట ఉన్న పరిస్థితులు చూసి భయం కలుగుతుంది. అవును, భయం కలుగుతుంది, నేను ఒప్పుకుంటాను. కానీ భయము నీకు వస్తుందంటే పరిస్థితులను చూసి నువ్వు భయపడుతున్నావు. కానీ నిత్య జీవాన్ని కోల్పోతానేమో, నిత్య జీవాన్ని నాకు అనుగ్రహించే దేవుని సన్నిధిలో నేను యథార్థంగా బ్రతుకుతున్నానా లేదో అన్నటువంటి ఆలోచన నీకుందా? అది నువ్వు సరి చూసుకోగలుగుతున్నావా ఇది నాన్న? ప్రియ సహోదరి సహోదరుడా, నీవే స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నావో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. భయభక్తులు కనపరచడము అని అంటే యథార్థమైనటువంటి ప్రవక్తను దేవుని సన్నిధిలో కనపరచడం. నీ వృత్తిని నువ్వు నివర్తించు, నీ కుటుంబాన్ని నువ్వు చూసుకో, నీ ఉద్యోగాన్ని చేయి, కాదని నేను అనట్లేదు. కానీ దేవుని ఎదుట భయభక్తులు కలిగి ఉండడంలో ఓ రకమైనటువంటి విశిష్టత ఉన్నది. దానికి ఒక సంపూర్ణమైనటువంటి బహుమానం ఉన్నది దేవుని దగ్గర. కొర్నేలి దేవుణ్ణి ఎరిగినటువంటి వాడు కాదు, యథార్థంగా ఆయన ప్రవర్తించాడు. ప్రార్థిస్తుంటున్నప్పుడు ఏదో ఆయన యాచన చేస్తున్నాడు, దేవుని దూత వచ్చి నిలబడింది. నీ యథార్థంగా ఉంటే మనుషులకు భయపడకుండా ఉంటావు. యథార్థంగా దేవుని సన్నిధిలో ఉంటే కూడా ఏ దుష్టుడికి, ఏ జడీయమైనటువంటి వార్తలకు భయపడకుండా ఉంటావు. ఈ దినాన్ని నీ హృదయంలో దేనికి మెదులుతుంది? జడియము. అన్ని ప్రశ్నలకు సమాధానం నీ అంతరాత్మలోనే ఉన్నాయి. లేదా మోకరించి ప్రార్థించు, దేవుని సన్నిధిలో కనిపెట్టు. దేవుడు నీకు అద్భుత కార్యాలు చేసి నిన్ను విడిపిస్తాడన్నటువంటి మాట ఎంత రుజువో, దేవుని ఎదుట నీవు భయభక్తులు కలిగి జీవిస్తే అంతే రకంగా నిన్ను ఆశీర్వదిస్తాడన్నటువంటి మాట కూడా నిజం. కాబట్టి నీ ప్రవక్తను సరి చేసుకో, భయభక్తులతో దేవుని సేవించు. తద్వారా దేవుడు నీకు జీవితంలో గొప్ప కార్యాలు చేసి నిన్ను భద్రపరిచి స్థిరపరిచి కాపాడునుగాక.
ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలకి కలుగుతున్నటువంటి సకల విధములైన పరిస్థితుల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని తృప్తిపరచండి. భయభక్తులు కనపరచలేనటువంటి స్థితిలో, యథార్థమైనటువంటి ప్రవక్తన లేనటువంటి స్థితిలో ఎంతమంది బిడ్డలైతే నలిగిపోతున్నారో ఆ బిడ్డలందరినీ ప్రభావాన్ని నీవు యథార్థ ప్రవక్తనలో నడిపించడానికి కావాల్సినటువంటి సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలు చేయి ప్రతి ప్రయత్నంలోనూ సఫలీకృతను అనుగ్రహించండి. ఈ దిన దీవెలతో బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రవాణాన్ని దినాన ప్రవాణైన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం చేసి జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను, దీవెనలు కుమ్మరించండి. నీ మెండైనటువంటి దీవెనలతో బిడ్డలను హెచ్చించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఎంతమంది బిడ్డలైతే పరీక్షలకు సిద్ధపడుతున్నారో నీ సహాయాన్ని అనుగ్రహించండి. విద్యాభ్యాసము చేస్తూ ఆయా పరీక్షల ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా సహాయాన్ని అనుగ్రహించండి. ఉద్యోగం లేమిలో ఉన్నటువంటి బిడ్డలకు ఉద్యోగాన్ని అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకి సాటి అయిన సంబంధాలు ఘనంగా ప్రవరణ వచ్చి వివాహాలు జరుగును గాక. మరి అదే రకంగా విడిపోయినటువంటి కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను, ఐక్యతను కలిగించండి. గర్భఫలాలు లేనటువంటి ప్రవణ దంపతులకు సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధల్లో ఉన్న వారికి సంపూర్ణమైన విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లోనికి సంపూర్ణ ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి సౌభాగ్యాన్ని అనుగ్రహించి నీ యందు భయభక్తులు కలిగి జీవించగలిగిన కృపను అనుగ్రహించమని స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపం అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.